Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes.
Subscribe now and press the bell icon. Never miss an update.
Dear friends, మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అంటే మొత్తం సిలబస్ మనం పది భాగాలుగా చేసాం. ఈ పది భాగాలుగా చేసి ఆల్రెడీ ఒక బ్యాచ్ ఆల్రెడీ ఒక ఆరు గ్రాండ్ టెస్టులు రాయడం జరిగింది. వెరీ సాటిస్ఫైడ్గా చాలా చక్కగా వాళ్ళు ఈ యొక్క ఎగ్జామ్స్ను వినియోగించుకోవడం జరుగుతుంది. మరి ఇదే ఎగ్జామ్ని మన ఆన్లైన్లో తీసుకురావడం జరిగింది. మరి ఆన్లైన్లో ఫస్ట్ ఎగ్జామ్ అయితే మొన్న సండే సండే మనం నిర్వహించడం జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే సిలబస్ను ఒకసారి చూద్దాం. ఒకసారి చూసినట్లయితే ఈ సిలబస్ చెప్పడమే కాదు, ఈ సిలబస్ మీద నెక్స్ట్ పేపర్ అనాలిసిస్ కూడా ఒకసారి ఇప్పుడు నేను చేయబోతున్నాను. ఒకసారి గమనించండి. ఇక్కడ డివిజనల్ test one ఫిబ్రవరి తొమ్మిది మొన్న ఆదివారం రోజు జరిగినటువంటి ఎగ్జామ్. ఆ సిలబస్ని ఎలా డివైడ్ చేసాం చూడండి, అంతా కవర్ చేయడం జరిగింది. Part one G K and current అఫైర్స్కి సంబంధించినటువంటి సిలబస్ అంటే కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన వివిధ క్రీడా పోటీలు, జీకే క్రీడలు పదాలు, క్రీడలు టోర్నీలు, క్రీడలు క్రీడాకారుల సంఖ్య, దేశాలు, జాతీయ క్రీడలు, ఇది జీకే అండ్ కరెంట్ అఫైర్స్. అలాగే పార్ట్ టూ సైకాలజీ, వ్యక్తంతర వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదాలు రకాలు, వైయక్తిక భేదాలు అర్థం స్వభావం, ప్రజ్ఞా సిద్ధాంతాలు బహుళ ప్రజ్ఞ. తర్వాత part three P I perspective in education, స్వాతంత్రానికి పూర్వం విద్యా విధానం, ప్రాచీన కాల విద్య, మధ్యయుగ విద్య, బ్రిటిష్ యుగపు విద్య అని చెప్పి ఆ సిలబస్ ఇవ్వడం జరిగింది. మరి పార్ట్ ఫోర్లో కాంటెంట్ మన సబ్జెక్టుకి సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తాయి. ఇక్కడ మనం చూసినట్లయితే నలభై మార్కుల కంటే ఎనభై ప్రశ్నలు వస్తాయి ఇదే టాపిక్ నుంచి. ఆరవ తరగతి పాఠ్యపుస్తకం ఉపవాచకాలతో సహా దాన్ని కవర్ చేయడం జరిగింది. ప్రాంగణ యుగం మరియు ఇతిహాసాలు, పురాణ ప్రక్రియలు అంటే సాహిత్యాన్ని టచ్ చేస్తూ అలాగే పురాణ ఇతిహాస ప్రక్రియలను కూడా టచ్ చేయడం జరిగింది. ఆధునిక కవిత్వ ధోరణిలో సంఘ సంస్కరణోద్యమము, జాతీయోద్యమ కవిత్వము దాన్ని మనం యాడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత భాషా శాస్త్రంలో ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాలు అనేది మీరు చూడాలి. ఆ తర్వాత విమర్శ పరిచయం, నిర్వచనాలు, కళలు. విమర్శలో పరిచయం అంటే విమర్శ అంటే ఏంటి, ఆ పరిచయం, అలాగే నిర్వచనాలు, విమర్శ యొక్క నిర్వచనాలు, కళలు. అలాగే బాల వ్యాకరణంలో సంజ్ఞా పరిచ్ఛేదము, విభక్తులు, బాల వ్యాకరణం ఆధారంగా వాటిని మీరు చూడాల్సి ఉంటుంది. ఇది పార్ట్ ఫోర్కి సంబంధించినటువంటి కాంటెంట్కి సంబంధించినటువంటి సిలబస్. పార్ట్ ఫైవ్ మెథడాలజీ, భాషా వివిధ భావనలు. భాషా వివిధ భావనలో మరలా భాషా నిర్వచనాలు, మానవ భాష ప్రత్యేక లక్షణాలు, జంతువుల భాష, భాషా ప్రయోజనాలు, భాషా విలువలు, భాషోత్పత్తి వాదాలు, త్రిభాషా సూత్రము, అధికార భాషగా తెలుగు లిపి, బోధనా మాధ్యమంగా తెలుగు భాష. అంటే భాష వివిధ భావనలు మళ్ళీ రెండో దాంట్లో కూడా చూడండి, భాష వివిధ భావనలో రెండో ఎగ్జామ్లో కూడా అంటే ఇది పెద్ద టాపిక్ కాబట్టి రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఆ తర్వాత మూడో టెస్ట్లో అయితే భాషా నైపుణ్యాలని పరిచయం చేయడం జరిగింది. అంటే మొత్తం చాలా సింపుల్గా మొత్తం సిలబస్ని చదివింపజేసే ఉద్దేశంతో ఈ యొక్క షెడ్యూల్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఇప్పటికే వినియోగించుకుంటున్నారు. మరి రెండో ఎగ్జామ్ రేపు సండే జరగబోతుంది కాబట్టి మీరు హాయ్ అని నాకు మెసేజ్ చేసినట్లయితే వెంటనే మీకు సిలబస్ షీట్ పెడతాను. మరి ఆదివారం రోజు ఎగ్జామ్కి మీరు సిద్ధమవుతారని ఆశిస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పేపర్ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ గమనించినట్లయితే చూడండి ఒకసారి G K and current affairs, G K and current అఫైర్స్లో చూడండి, for the game for the world ఈ క్రింది వానిలో దేని యొక్క నినాదము? ఫిఫా యొక్క నినాదం అట. ఫిఫా ఫిఫా యొక్క నినాదం ఏంటంటే for the game for the world అనేది ఈ క్రింది వానిలో దేని యొక్క నినాదం అని అడిగితే ఫిఫా ఫిఫా యొక్క నినాదంగా మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే రెండు వేల ఆరో సంవత్సరంలో ఇరవై మూడవ ప్రపంచ కప్ ఫుట్బాల్ క్రీడల్లో నలభై ఎనిమిది దేశాలు పాల్గొంటాయి. మరి క్రింది దేశాల్లో ఏ దేశంలో పోటీ నిర్వహించే దేశాలు, ఏ దేశంలో ఈ పోటీలు నిర్వహించే దేశాలు ఈ క్రింది వారిలో సరైన దాన్ని గుర్తించండి అని అన్నాడు. చూడండి, అంటే డైరెక్ట్ బిట్ ఉండదు ఇక్కడ. చూడండి, అప్లికేషన్ ఇదంతా కూడా అమెరికా, కెనడా, మెక్సికో కలిపి నిర్వహిస్తాయంట. తర్వాత బేల్స్ అనేది ఏ క్రీడా పదం అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. బేల్స్ అనేది క్రికెట్ యొక్క క్రీడా క్రీడా పదంగా మనం చెప్పొచ్చు. బేల్స్ అంటే ఇక్కడ వికెట్స్ ఉంటాయి కదా, వికెట్స్ మీద బేల్స్ పెడతారు చూడండి అది. తర్వాత టెన్నిస్ పుట్టిన దేశం ఫ్రాన్స్. అత్యధిక గ్రాండ్ స్లామ్లో అందుకున్న క్రీడాకారుడు నోవాక్ జోకోవిచ్. సెర్బియా ఇరవై మూడు సార్లు, అంటే ఇతను సెర్బియా దేశానికి చెందినవాడు, ఇరవై మూడు సార్లు ఆయన ఎక్కువ గ్రాండ్ స్లామ్ అందుకున్నాడు. మరి ఈ క్రింది దేశాలు అక్కడ ఏ దేశంలో ఏ కోర్టులో పోటీలు జరుగుతాయో జతపరచండి అని అన్నాం. అంటే ఇది చాలా, అంటే మీకు డిఎస్సి ఎగ్జామ్లో ఏ విధంగా ప్రశ్నలు అడుగుతాడో అదే విధంగా మనం తయారు చేయించడం జరిగింది. ఇప్పుడు నేను జీకే సార్ని కాబట్టి ఇదంతా గొప్పగా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా బిట్టు వచ్చే విధానం మనకు అవగాహన అవుతుంది, గమనించండి. ఇవి జతపరచమన్నారు చూడండి ఒకసారి. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన పారిస్ ఒలింపిక్స్లో పాల్గొన్న అతి చిన్న వయసు క్రీడాకారిణి ఎవరు, ఏ దేశం, వయసు ఎంత, అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనకు తెలిస్తేనే ఈ బిట్ని మనం ఆన్సర్ చేయగలం. జంగ్ హవో పదకొండు సంవత్సరాలు చైనా దేశానికి చెందినటువంటి క్రీడాకారిణి. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ప్రస్తుత badminton association of India president ఎవరు అని అడిగారు. అడిగితే ఇక్కడ దిలీప్ కుమార్ టర్కీ. ఇక్కడ చూడండి దిలీప్ కుమార్ టర్కీ అంటే ఇదంతా కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని ఇచ్చినటువంటి ప్రశ్నలు. ఈ క్రింది క్రీడలు క్రీడాకారుల సంఖ్యను తప్పుగా జత చేసిన దాన్ని గుర్తించండి అన్నాడు. రగ్బీ పదిహేను మంది రైటే, బాస్కెట్బాల్ ఐదుగురు అది కూడా రైటే, పోలో అలాగే ఖోఖో తొమ్మిది మంది ఉంటారు. అలాగే పోలో కూడా ఇక్కడ మనం చూసినట్లయితే రాంగ్ పడింది ఇక్కడ, అంటే ఇక్కడ మనం యాడ్ మార్క్ ఇవ్వడం జరిగింది. ఖోఖో అయితే నైన్ మెంబర్స్ ఉంటారు, ఇక్కడ మనం చూసినట్లయితే సెవెన్ అనేసి ఇచ్చాడు కాబట్టి ఇది తప్పు. ఇది క్రికెట్ బ్యాట్స్ తయారీకి ఉపయోగించే చెట్టు విల్లో. ఈ చెట్టు ఇండియాలో ఎక్కువగా ఏ రాష్ట్రంలో దొరుకుతుందని అడిగితే పంజాబ్లో దొరుకుతుందంట, అది ఒకటి గమనించండి. ఈ క్రింది క్రీడాకారులు జీవిత చరిత్రలో సరికానిది ఏది అని అడిగాడు. సరికానిది తెలియాలంటే సరైనవి మనకు తెలియాలి. కోహ్లీ ఇక్కడ మనం చూసినట్లయితే Dravid, Dhoni the Antilia, Sachin play it my way. ఇక్కడ ఏది కాదు అంటే సరికానిది ఏది అని అడిగితే ఇవన్నీ కూడా రైటే, ఇవన్నీ కూడా రైట్ ఆన్సర్లే. ప్రపంచంలో పెద్ద క్రికెట్ స్టేడియం ఎక్కడుంది అని అడిగితే రెండు అండ్ మూడు అని ఇవ్వడం జరిగింది, మొతేరా ఇండియా, అలాగే నరేంద్ర మోడీ ఇండియా అని ఇవ్వడం జరిగింది. ఈ క్రింది వాటిలో సరికానిది ఏది అని అడిగాడు. బీసీసీఐ అంటే board of control for cricket in India, I C C అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్, ఐఓసి అంటే ఇండియన్ ఒలింపిక్ కమిటీ అని అన్నారు, అది సరికానిదట, అదొకటి మనం చూడాలి. ఈ క్రింది వాటిలో ఒలింపిక్స్ జరగబోయే దేశాల్లో సరికానిది ఏది అని అడిగాడు. సరికాని చూడండి, రెండు వేల ఇరవై ఎనిమిదిలో లాస్ ఏంజల్స్లో జరుగుతుందట, అది రైటే. రెండు వేల ఇరవై నాలుగులో పారిస్లో జరుగుతుంది, ఫ్రాన్స్ జరిగింది ఆల్రెడీ. అలాగే రెండు వేల ముప్పై రెండులో బ్రిస్టన్ ఆస్ట్రియాలో ఆస్ట్రేలియాలో జరుగుతుంది, అది రైట్. రెండు వేల ఇరవైలో చైనా బీజింగ్, ఇది తప్పంట, అదొకటి మనం చూసుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై ఆరులో కామన్వెల్త్ గేమ్స్ ఏ దేశంలో జరుగుతాయంటే స్కాట్లాండ్లో జరుగుతాయట, గ్లాస్గో స్కాట్లాండ్లో జరుగుతాయి రెండు వేల ఇరవై ఆరులో కామన్వెల్త్ గేమ్స్. ఈ క్రింది దేశాలు జాతీయ క్రీడలో సరికానిది ఏదని అడిగారు. అమెరికా అయితే బేస్బాల్ రైట్ అట, శ్రీలంక అయితే వాలీబాల్ అట, ఫ్రాన్స్ అయితే ఫుట్బాల్ అట, ఆస్ట్రేలియా అయితే ఫుట్బాల్ అని ఇచ్చున్నారు, ఇదైతే కాదు, నాకు తెలిసి ఆస్ట్రేలియా జాతీయ క్రీడ క్రికెట్ అనుకుంటా. తర్వాత ఈ క్రింది స్టేడియాల్లో సరికాని అంశాన్ని గుర్తించండి అని అడిగాడు. వాంఖేడే స్టేడియం అనేది చాలా ప్రతిష్టాత్మకమైన స్టేడియం, ముంబైలో ఉంది. చిదంబరం స్టేడియం చెన్నైలో ఉంది. గ్రీన్ పార్క్ స్టేడియం కాన్పూర్లో ఉంది. కానీ ధర్మశాల చండీగఢ్లో ఇది రాంగ్గా ఇవ్వడం జరిగింది. అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ గమనించండి, ఇక్కడ క్రింది ఆసియన్ గేమ్స్లో సరికానిది అడిగారు. ఎప్పుడైనా బిట్ మనం చూసినట్లయితే సరికానిది ఏదైనా అడగగానే ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఆలోచించే విధంగా ప్రశ్న ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో ఆసియా క్రీడలు నిర్వహించే దేశం జపాన్, రెండు వేల ముప్పైలో ఆసియా క్రీడలు నిర్వహించే దేశం జపాన్. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే రెండు వేల ముప్పై నాలుగులో ఆసియా క్రీడలు నిర్వహించే దేశం ఖతర్ అని ఇచ్చున్నాడు, ఏది కాదు రైట్ ఆన్సర్ అంట. వైయక్తిక భేదాలపై ఆధునిక కాలంలో విస్తృత పరిశోధన చేసిన వారు గాల్టన్. ఇక్కడ సైకాలజీ బిట్స్ వచ్చేసాయి. అలాగే మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్ గ్రంథకర్త ఎవరని అడిగాడు, కాటిల్. అలాగే ఈ క్రింది వాటిలో వ్యక్త్యంతర వ్యక్తి వైయక్తిక భేదం ఏదని అడిగితే ఒకటి మరియు రెండు, రవి రాజు కన్నా తెలివైన వాడు, అలాగే ఉమారామ దేవిల కన్నా తెలివైంది అనేది వ్యక్త్యంతర వైయక్తిక భేదంగా మనం చెప్పడం జరిగింది. క్రింది వాటిలో సాంప్రదాయిక ప్రజ్ఞా సిద్ధాంతం ఏదో మనసు అడిగితే ఏకకారక సిద్ధాంతం అంట. సామాన్య నిర్దిష్ట కారకాలను ప్రజ్ఞలో ప్రస్తావించిన వారు ఎవరమ్మని అడిగితే స్పీర్మెన్గా చెప్పుకోవడం జరిగింది. థార్న్డైక్ ప్రజ్ఞకి ఎన్ని గుణాలను ప్రస్తావించారని అడిగితే నాలుగు గుణాలు ప్రస్తావించారంట. పిల్లల్లో ఉండే భౌతికపరమైన వ్యత్యాసాలనే కాకుండా మానసికపరమైన వ్యత్యాసాలను కూడా పరిగణలోకి తీసుకునే విద్యను అందించాలి అన్నవారు ఎవరని అడిగితే రూసో రూసో. అలాగే forms of mind the theory of multiple intelligence గ్రంథకర్త ఎవరమ్మని అడిగితే గార్డినర్గా మనం చెప్పుకోవాలి, గార్డినర్ అంట.
అలాగే థార్న్డైక్ ప్రకారంగా మేధావుల్లో మేధావుల్లో ఎక్కువగా ఉండే ప్రజ్ఞ అమూర్త ప్రజ్ఞ ఉంటుందట థార్న్డైక్ ప్రకారంగా. థర్స్టన్ ప్రకారంగా మనిషి ప్రజ్ఞ ఎన్ని ప్రాథమిక మానసిక సామర్థ్యాల కలయికంటే ఏడు మానసిక మనం చూసినట్లయితే ప్రాథమిక మానసిక సామర్థ్యాల కలయిక ఏడు ప్రాథమిక మానసిక సామర్థ్యాల కలయికట. గిల్ఫర్డ్ విషయాలు అనే ప్రజ్ఞ విశేషకంలో ప్రస్తావించిన ప్రజ్ఞాకారకము మూల్యాంకనమట. అలాగే ఇక్కడ గార్డినర్ ప్రకారం మార్షల్ మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శించే వారిలో ఈ క్రింద ప్రజ్ఞ కనిపిస్తుందంటే శారీరక గతిక సంవేదన ప్రజ్ఞ కనిపిస్తుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. థార్న్డైక్ ప్రకారంగా మనిషిలో ప్రజ్ఞ ఎన్ని రకాలని అడిగితే మూడు రకాలు గమనించండి. ఇక్కడ థార్న్డైక్ ప్రజ్ఞకు ఎన్ని గుణాలు ప్రస్తావించారంటే నాలుగు. థార్న్డైక్ ప్రకారంగా మనిషిలో ఎన్ని ప్రజ్ఞ ప్రజ్ఞలో రకాలని అడిగితే మూడు. గార్డినర్ ప్రకారంగా చిత్రకారులో ఉండే ప్రజ్ఞట ప్రాదేశిక ప్రజ్ఞట. బహుకారక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని రూపు రూపొందించిన వారు థార్న్డైక్ అంట. గార్డ్నర్ ప్రచా ప్రచాలకాలు అనే ప్రజ్ఞా విశేషకంలో ఎన్ని ప్రజ్ఞా కారకాలు ఉన్నాయని అడిగితే ఐదు ఉన్నాయంట. ప్రాచీన కాలంలో విద్యా విధానంలో ఇక్కడ మళ్ళీ పిఐఈ ఎంటర్ అయింది చూడండి. ప్రాచీన కాలంలో విద్యా విధానంలో లేని విద్యను గుర్తించండి అన్నాడు. సిడి అనేవి లేవు. సి అంటే జైన విద్య, డి అనేది పురాణ విద్య లేదు. వేద విద్య, బౌద్ధ విద్య ప్రాచీన కాలంలో ఉన్నాయి, అది మాత్రం మనం గుర్తించుకోవాలి. వేద విద్య వైదిక విద్య యొక్క ప్రధాన ఉద్దేశాన్ని గుర్తించండి అన్నాడు. బుద్ధిని మనస్సును క్రమబద్ధీకరించుకొని జీవన ముక్తిని సాధించడం అని రైట్ ఆన్సర్గా ఇవ్వడం జరిగింది. ఉపనయనం పొందిన విద్యార్థులకు ఉండే పేపర్లకు సంబంధించినటువంటి సరైన దాన్ని గుర్తించండి అని అన్నాడు. ఇక్కడ ఏబిసిలు సరైనవి. ఉపనయనం పొందిన బ్రాహ్మణ విద్యార్థిని ద్వేజుడు అంటారు. ఉపనయనం పొందిన క్షత్రియ విద్యార్థులను అంతవాసి అని అంటారు. ఉపనయనం పొందినటువంటి వైశ్య విద్యార్థులకు గురుకుల వాసి అంటారని చెప్పి మనకి పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఉంటుంది. వేద విద్యలో బోధనా కేంద్రాలు వివరణ జతపరచండి అన్నాడు. చూడండి, అన్నీ జతపరచడాలే. ఎప్పుడైతే జతపరచడాలు ఇచ్చారో ఖచ్చితంగా కాన్సెప్ట్ మీద పూర్తిగా మనకి అవగాహన ఉండాలి, అది మాత్రం మనం చూడాలి. బౌద్ధ విద్యా కేంద్రాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి అని అడిగాడు. బౌద్ధ విద్యా కేంద్రాలు తక్షశిల వైద్య విద్య, ఉజ్జయిని తత్వశాస్త్రము, వల్లభ సంగీత శాస్త్రం అట. ఇక్కడ మనం సి సి ఉన్నది, సిడి సరికావంట, సరికాని జతను గుర్తించడని అన్నాడు. ఇక్కడ కాశీ న్యాయ విద్య సరికాదట, డి వల్లభ సంగీత విద్య సరికాదంట. కానీ తక్షశిల వైద్య విద్య, ఉజ్జయిని తత్వ శాస్త్రము అవి సరైనగా గుర్తించాలి. టోల్ అనే విద్యా వ్యవస్థ బెంగాల్లో ఏ విద్యా విధానంలో ఉండేదని అడిగితే బౌద్ధ విద్యా విధానంలో ఉండేది. జైనుల విద్యా విధానంలో సంబంధించి సరికానిది గుర్తించండి అని అడిగాడు. ఏ డీలు సరికావంట. ఏ వర్ధమాన మహావీరుడు తన తొలి మతపరమైన బోధన తక్షశిలలో చేశాడు, తప్పు అంటది. డి సరికాదు. వర్ధమాన మహావీరుడు ఇరవై సంవత్సరాలు తపస్సు చేసి జీనుడు అయ్యా అయ్యాడని అన్నారు, అది కాదు. మహావీరుని తొలి బోధన దేవ్యధ్వని అంటారు, అది రైట్ అంట. జీనుడు అనగా తనను తాను జయించిన వాడని అర్థం, అది రైట్, అది మనం చూడొచ్చు. అలాగే జైన విద్యా విధానంలో విద్యా కేంద్రాలకు సంబంధించి సరికాని ప్రవచనాన్ని గుర్తించండి అని అన్నాడు. మీరు చూడండి, ఇప్పుడు ప్రశ్న అడిగే విధానం చూడండి, డైరెక్ట్ బిట్ ఏం కాదు ఇది, ఖచ్చితంగా అవగాహన ఉండాలి. ఇప్పుడు అసలైంది మన కాంటెంట్ వచ్చింది చూడండి. ఇది sixth class text book. Sixth class text బుక్ని మనం ఇవ్వడం జరిగింది. తర్వాత సాహిత్యం ఉంటుంది, ఇవన్నీ కూడా మనం వివరించుకుందాం. కింది పాఠాలకు సంబంధించిన ప్రక్రియలను జతపరచండి అని అన్నారు. ఇక్కడ గమనించినట్లయితే పాఠాలు ప్రక్రియలు మనం చూసినట్లయితే తృప్తి పాఠ్యభాగం ఇక్కడ ఏమిచ్చారో చూడండి. ఇక్కడ తృప్తి పాఠ్యభాగం, మరి ఈ తృప్తి పాఠ్యభాగం మనం చూసినట్లయితే కథానిక ప్రక్రియ గమనించండి. చూడండి, తృప్తి పాఠ్యభాగం అయితే కథానిక ప్రక్రియ. మరి తృప్తి పాఠ్యభాగంలో ప్రధాన పాత్ర ఎవరు మనసు అడిగితే పూర్ణయ్య. పూర్ణయ్యని అందరూ కూడా బావగాడు బావగాడు అని అంటారు. బావగాడు లేకపోతే ఎక్కడ సరదా సందడి కూడా ఏమీ ఉండదు. ఇంకా లెసన్లోకి వెళ్ళిపోతే చాలా విషయాలు మనం చర్చించుకోవాలి, పక్కన పెడదాం. తర్వాత మమకారం. ఈ మమకారం పాఠ్యభాగం అయితే కథా ప్రక్రియ. చూడండి, మమకారం. ఈ మమకారం పాఠ్యభాగము కథా ప్రక్రియ. ఇక్కడ మనం చూసినట్లయితే నువ్వు రాజుమామయ్యవి కదా అని అంటారు. చూడండి, మామ అనే పదం ఇక్కడ వాడడం జరుగుతుంది. ఇంకా లోపలికి వెళ్ళొచ్చు కానీ మరి వద్దు ఇక్కడ. ఆ తర్వాత ధర్మ నిర్ణయం. ఈ ధర్మ నిర్ణయం మనం చూసినట్లయితే చారిత్రక కథ గమనించండి. ధర్మ నిర్ణయం, ఈ ధర్మ నిర్ణయం పాఠ్యభాగం ఏంటమ్మా? చారిత్రక కథ, చారిత్రక కథగా మనం చెప్పొచ్చు. ఆ తర్వాత త్రిజట త్రిజట స్వప్నం, త్రిజట స్వప్నం. ఈ త్రిజట స్వప్నం అనే పాఠ్యభాగం ఉంది కదా, ఈ త్రిజట స్వప్నం అనేది పద్య ప్రక్రియ, ప్రాచీన పద్య ప్రక్రియ. ఇది మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ మనం ఒక పాఠాన్ని ఇవ్వలే. మనం మామూలుగా అయితే ప్రశ్నలు మీకు ఎలా ఇస్తారు? తృప్తి పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏది అని అడుగుతాడు, లేదా తృప్తి పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏంటి, ఒక్కొచ్చినా కవర్ అవుతుంది. మీకు ఒకే దాంట్లో నాలుగు లెసన్స్ మనం కవర్ చేయడం జరిగింది. కాబట్టి అంటే పేపర్ ఇట్లా ఉంటే రేపు పొద్దున్న మీరు డిఎస్సి ఎగ్జామ్లు కూడా మీకు మన టెట్ ఎగ్జామ్ మీరు చూసున్నారు, అన్ని మ్యాచింగ్లు ఇచ్చున్నాడు. గమనించండి మిత్రులారా, పాత పద్ధతిని విడిచిపెట్టండి, కొత్త ట్రెండ్లు ఇప్పుడు ఆలోచించండి, గమనించండి. తర్వాత కింది పాఠాలకు సంబంధించిన ప్రక్రియలతో జతపరచండి అని అన్నాడు. మళ్ళీ ఇక్కడ కూడా ప్రక్రియల కోసమే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఒకసారి చూద్దాం.
ఇక్కడ చూడండి, ఇక్కడ క్రింది పాఠాలకు సంబంధించిన ప్రక్రియలు మా కొద్దీ తెల్లదొరతనం పాఠాలు చూడండి, మా కొద్దీ తెల్లదొరతనం. మరి మనకి ఎక్కువ సమయం వృధా అవుతుంది కాబట్టి మా కొద్దీ తెల్లదొరతనం, మేలుకొలుపు, డూడు బసవన్న, అలాగే మనం చూసినట్లయితే మరొకటి ఎంత మంచివారమ్మా అని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ గమనించినట్లయితే ఆన్సర్ ఒకసారి గమనం చూసినట్లయితే మా కొద్దీ తెల్లదొరతనం అనేది గేయ ప్రక్రియ. మా కొద్దీ తెల్లదొరతనము దేవా మా కొద్దీ తెల్లదొరతనము, మా ప్రాణాలపై పొంచి మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే దేవా మా కొద్దీ తెల్లదొరతనము, దేవా మా కొద్దీ తెల్లదొరతనము అంటూ గేయ ప్రక్రియలో ఈ యొక్క గరిమెల్ల సత్యనారాయణ అద్భుతంగా యొక్క ఆ పాఠ్య భాగాన్ని రాయడం జరిగింది. మా కొద్ది తెల్లదొరతనం గేయ ప్రక్రియ. అలాగే మేలుకొలుపు ఉంది కదా, మేలుకొలుపు అనే పాఠ్యభాగం మనం పద్య ప్రక్రియకి సంబంధించినటువంటిదిగా మనం చెప్పొచ్చు మేలుకొలుపు. అలాగే డూడు బసవన్న, మరి డూడు బసవన్న ఉన్నది కదా, డూడు బసవన్న మనం చూసినట్లయితే డూడు బసవన్న పాఠ్యభాగం చూడండి. ఇక్కడ డూడు బసవన్న ఇక్కడ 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 ఇచ్చున్నాడు చూడండి, జీవిత చిత్రం డూడు బసవన్న. ఇక్కడ రావూరి భరద్వాజ గారు రాసినటువంటి పాఠ్యభాగం అది డూడు బసవన్న జీవిత చిత్రం ప్రక్రియ. ఆ తర్వాత నాలుగోది ఎంత మంచి వారమ్మ, ఎంత మంచి వారమ్మ అనే పాఠ్య ఉంది కదా, ఈ ఎంత మంచి వారమ్మ అనేది వ్యాస ప్రక్రియలో దాన్ని రాయడం జరిగింది. అంటే మనం క్వశ్చన్ ఇచ్చామంటే ఆ క్వశ్చన్ అనేది డైరెక్ట్గా ఇవ్వట్లేదు చూడండి. డూడు బసవన్న పాఠ్యభాగం ఏ ప్రక్రియ అట్లా ఇవ్వలేదు, గమనించండి. కింది పాఠాలకు సంబంధించిన ఇతివృత్తాలు జతపరచండి. ప్రక్రియలు అయిపోయినాయి, ఇప్పుడు ఇతివృత్తాలు. ఇతివృత్తాలు కానీ మనం చూసినట్లయితే అమ్మఒడి పాఠ్యభాగము తల్లి ప్రేమ ఇతివృత్తం, తృప్తి పాఠ్యభాగం ఉంది కదా మానవ విలువలు ఇతివృత్తం, అలాగే మా కొద్దీ తెల్లదొరతనం ఉంది కదా మా కొద్దీ తెల్లదొరతనం బి దేశభక్తి, దేశభక్తి ఇతివృత్తం, అలాగే సమయస్ఫూర్తి ఉంది కదా సమయస్ఫూర్తి ఇతివృత్తం కందుకూరి వీరేశలింగం గారిది. అలాగే క్రింది పాఠాలకు సంబంధించిన ఇతివృత్తాలు అంటే రెండు ప్రక్రియలు రెండు ఇతివృత్తాలు, అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాఠాలన్నీ కూడా మనకి ఇంచుమించుగా కవర్ చేస్తూ పేపర్ను తయారు చేయడం జరిగింది. నేనే ఈ పేపర్ని సెట్ చేయడం జరిగింది. కంటెంట్కి సంబంధించినటువంటి మొత్తం నలభై మార్కులకి ఎనభై ప్రశ్నలు నేనే. అలాగే మెథడాలజీకి సంబంధించినటువంటి పేపర్ని అయితే సింహాచలం సార్ తయారు చేస్తున్నారు. అలాగే మన ఇందులో ఈ ఇందులో భాగంగా బాల వ్యాకరణం కానీ ఛందోదర్పణం కానీ ఈ రెండు విషయాలు కూడా సారే పేపర్ని సెట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. అలాగే G K current affairs, perspective in education, అలాగే సైకాలజీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేరే బయట నుంచి మనం రాయిపిస్తున్నాం, ఎక్స్పర్ట్స్ చేత రాయిపిస్తున్నాం. మేము అందులో తలదోర్చకూడదు కాబట్టి వేరే సార్ల చేత రాయిపించడం జరుగుతుంది. ఇది పేపర్ సెట్టింగ్. తర్వాత ఇక్కడ పాఠాలు ఇతివృత్తాలని అడిగాడు. ఇక్కడ మనమహనీయులు, మనమహనీయులు అనేది దేశభక్తి ఇతివృత్తం. శుభాషితాలు ఉంది కదా నైతిక విలువలు పెంపొందించడం ఇతివృత్తం. మమకారం ఉంది కదా భాషాభిరుచి యొక్క ఇతివృత్తంగా మనం చెప్పొచ్చు. అలాగే మేలుకొలుపు ఉంది కదా, మేలుకొలుపు అనేది సమానత్వం ఇతివృత్తానికి సంబంధించినది. అలాగే క్రింది పాఠాలు సంబంధిత రచయితలతో జతపరచండి అని అడిగారు. అడిగితే అమ్మఒడి అనేది బివి నరసింహారావు, బాడిగ వెంకట నరసింహారావుగా మనందరికీ తెలుసు. అలాగే తృప్తి పాఠ్య భాగం అయితే సత్యం శంకరమంచి రాసున్నారు. అమరావతి కథలు చాలా ఫేమస్. అలాగే మా కొద్దీ తెల్లదొరతనం ఉంది కదా, ఈ గరిమెల సత్యనారాయణ రాసున్నారు. సమయస్ఫూర్తి ఉంది కదా, అదైతే కందుకూరి వీరేశలింగం గారు రాసు రాసున్నారు. చూడండి, ఇక్కడ పాఠాలు ఇచ్చాము. ఇక్కడ ఏంటి రచయితలు.